ఇన్సిడెంటల్గా ఈరోజు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి గారి కొడుకు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ విశాఖపట్నంలోనే ఉన్నారు. అఫ్ కోర్స్ వాళ్ళ వాళ్ళ కార్యక్రమాల కోసం అందరూ విశాఖపట్నంలో ఉన్నారు. కానీ ఏది ఏమైనా అందరూ విశాఖపట్నం చేరారు. చాలా సంతోషం. ఈరోజు విశాఖపట్నం స్టీల్కు సంబంధించి ఆ కార్మికుల్లో అయితేనేమి, రాష్ట్ర ప్రజల్లో అయితేనేమి, ప్రతిపక్షాలలో అయితేనేమి విశాఖ స్టీలు భవిష్యత్తు గురించి చాలా భయాలున్నాయి. ఇటీవల కాలంలోనే నలభై నాలుగు పనుల కోసం E O I, expression of interest invite చేస్తూ ఒక ప్రకటన విడుదలయ్యింది. అంటే ఇది వరకు కార్మికులు చేస్తున్న పనులను ఇప్పుడు విశాఖపట్నం స్టీలు కాంట్రాక్ట్ బేసిస్ మీద ఇయ్యబోతుంది. అంటే ముప్పై నాలుగు వేల, ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముప్పై ఐదు వేల మంది కార్మికులతో విశాఖపట్నం స్టీలు ఫుల్ కెపాసిటీలో, అంటే మూడు మిలియన్ టన్నుల ఉన్న ప్లాంట్ని, కెపాసిటీని రాజశేఖర రెడ్డి గారు ఏడు మిలియన్ టన్నుల వరకు తీసుకువెళ్లారు. ఆ టైంలో ఫుల్ ఎంప్లాయ్మెంట్లో నడిచిన ప్లాంటు, ముప్పై ఐదు వేల మందితో నడిచిన ప్లాంటు ఈ రోజు కేవలం ఇరవై వేల మందితో మాత్రమే, లేక అంతకంటే తక్కువే మందితోనే నడుస్తుంది. ఇప్పుడు దీనివల్ల ఆ ఇరవై వేల మందికి కూడా ఉద్యోగాలు పర్మనెంట్ అనో లేకపోతే ఒక భరోసా అనో లేకుండా పోతుంది. అంటే ఉన్న పనులకు కూడా, ఇదివరకు కార్మికులుగా చేసే పనులకు కూడా అవుట్సోర్సింగ్ ఇస్తే, ఇక మొత్తం కార్మికులను అవుట్సోర్సింగ్ పద్ధతుల్లోనే ఎంప్లాయ్ చేసుకుంటే ఇక రెగ్యులర్ ఉద్యోగస్తులు కానీ ఉన్న కాంట్రాక్ట్ బేస్లో ఉన్న ఉద్యోగస్తులు కానీ ఏ మాత్రం భరోసా లేకుండా పోతుంది. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. మోడీ గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచే వైజాగ్ స్టీల్కు ఈ శాపం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు రెండు వేల పద్నాలుగు వరకు బ్రహ్మాండంగా నడిచింది విశాఖపట్నం స్టీలు. అసలు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఇందిరాగాంధీ దగ్గర నుంచి రాజీవ్ గాంధీ అయితేనేమి, ఆ తర్వాత పివి నరసింహారావు గారు అయితేనేమి, రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, ఇలాంటి ఎంతో మంది కాంగ్రెస్ పార్టీ నాయకుల చేత కలకలలాడిన ఈ ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ అధికారంలో నుంచి దిగిపోగానే రెండు వేల పద్నాలుగులో మోడీ ప్రధానమంత్రి అవ్వంగానే ఒక శాపం లాగా మొదలైంది విశాఖపట్నం స్టీలుకు. ఎందుకని అడుగుతున్నాం. విశాఖపట్నం స్టీలు ప్రైవేటైజ్ చేయాలి అన్న ఆలోచన మోడీ గారు చేయడం దుర్మార్గం కాదా? విశాఖపట్నం స్టీలు లాభాలలో నడుస్తే దాన్ని ప్రైవేటైజ్ చేయడం కాబట్టి విశాఖపట్నం స్టీల్ను క్రమేణా సైలెంట్ కిల్లింగ్ చేస్తూ మోడీ గారు ఈ రోజు వరకు కూడా విశాఖపట్నం స్టీల్కు సంబంధించి ఒక్క రకంగా ఆదుకోకపోగా ప్రతి విషయంలోనూ విశాఖపట్నం స్టీలుకు అన్యాయమే చేశారు. అసలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒకప్పుడు విశాఖపట్నం స్టీలుకు లోటు కలిగితే రెండు వేల కోట్లు రాజశేఖర రెడ్డి గారు దానికి సహాయం చేయడమే కాకుండా, కాంగ్రెస్ పార్టీ దానికి సహాయం చేయడమే కాకుండా నాలుగు వేల మందికి ఉద్యోగాలను కూడా కల్పించారు. ఈ రోజు వరకు కూడా భూములు ఇచ్చిన వాళ్ళు ఏడు వేల ఐదు వందల మంది ఆ కుటుంబాలు ఉద్యోగాలు కావాలి అని మాకు ఇంకా ఆ రోజు ఇచ్చిన మాట ఈ రోజు వరకు కూడా నెరవేరలేదు అని ఈ రోజుకు కూడా వాపోతుంటే వాళ్ళకు ఉద్యోగాలు ఇయ్యాల్సింది పోనిచ్చి, వాళ్ళకు భరోసా కలిగించాల్సింది పోనిచ్చి, ఉన్న వాళ్లకు కూడా భద్రత లేకుండా ఈరోజు చేస్తున్నారు మోడీ గారు, నాయకులు అందరూ కలిపి. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. ఆపరేషన్ సైలెంట్ కిల్లింగ్, ఇదే ఈ ఆపరేషన్ కి పేరు. ఆ రీతిలోనే మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి విశాఖపట్నం స్టీల్ భూముల మీద కన్ను పడింది కాబట్టి దీన్ని ప్రైవేటైజ్ ఎలాగైనా చేయాలి కాబట్టి అసలు ఈ ప్రాజెక్టే మంచిది కాదు అని తేల్చేస్తే దీన్ని ప్రైవేటైజ్ చేయడం చాలా సులువవుతుంది అనుకొని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు క్యాప్టివ్ మైన్స్ దీనికి కలిగించాలి అని ట్రైపార్టీ అగ్రిమెంట్ చేసుకోపోతే ఆయన చనిపోయాక అది అటకెక్కింది. అప్పటి నుంచి ఏ నాయకుడు కూడా దీనికి క్యాప్టివ్ మైన్ ఉండాలని కానీ ఆలోచన చేసింది లేదు. మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు, దీనికి క్యాప్టివ్ మైన్ ఇయ్యాల్సింది పోనిచ్చి లేదా సెయిల్లో విలీనం చేయాల్సింది పోనిచ్చి క్రమేణా ప్రతి విషయంలోనూ రా మెటీరియల్ దగ్గర నుంచి తీసుకుంటే ప్రతి విషయంలోనూ దీన్ని హ్యాండిక్యాప్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పటికీ కూడా పది లక్షల టన్నుల ఐరన్ కావాల్సి ఉంటే ఐదు లక్షలే ఇస్తున్నారు. అలాగే బొగ్గు సరఫరా అయినా, అలాగే ఎలక్ట్రిసిటీ అయినా, లేకపోతే లాజిస్టిక్స్ అయినా, ఇలా ఒక్క దానికంటే ఒక్క దానికి కూడా సహాయం చేయకుండా ఆఖరికి మొన్న మొన్న గంగవరం పోర్టుకు అయ్యే ఖర్చు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని రాజశేఖర రెడ్డి గారు గంగవరం పోర్టు ముప్పై ఏళ్లకు మళ్ళీ ప్రభుత్వం చేతిలోకి రావాలని దాన్ని ప్లాన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకి మోడీ గారి కోసం అదానీకి అప్పచెప్పారు. దాంట్లో కూడా మళ్ళీ విశాఖపట్నం స్టీల్కే నష్టం జరిగింది. ఇలా ఒకటి రకంగా కాదు, అనేక రకాలుగా విశాఖపట్నం స్టీల్ను కూనీ చేయాలని నిర్ణయించుకొని ఒక కుక్కను చంపాలంటే అది పిచ్చి కుక్క అని నిరూపిస్తే చాలు జనాలే రాళ్ళేసి చంపుతారు అన్న పద్ధతిలో ఈ ప్రాజెక్టే మంచిది కాదు అన్న రీతిలో దీన్ని తయారు చేసి నష్టాల పాలు చేసి అప్పుల పాలు చేసి ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చారు. ఇప్పుడేమో ఉన్న ఉద్యోగస్తులు కూడా ఉన్న భరోసా కూడా లేకుండా ఇప్పటికే అక్కడున్న ఉద్యోగస్తులకి డ్యూటీకి వెళ్తే గేటు దగ్గర ఆ రోజు వాళ్ళ పేరు ఉంటుందో ఉండదో, ఉద్యోగం ఊడిపోయిందో తెలియక బిక్కు బిక్కుమనుకుంటూ ప్రతిరోజు ఉద్యోగానికి వెళ్తున్నామమ్మా అని చెప్తున్నారు. ఇప్పుడు ఉన్న వాళ్ళకు కూడా భరోసా లేకుండా ఇప్పుడు కొత్తగా మళ్ళీ అక్కడ యూనియన్ సంఘాలు చెప్తున్న దాని ప్రకారం అయితే నలభై నాలుగు పనులకు కొత్తగా ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇన్వైట్ చేశారు. ఇది అన్యాయం కాదా అని అడుగుతున్నాం. ఇదే పద్ధతిలో హిందుస్థాన్ జింకు, విశాఖపట్నం స్టీల్ పక్కన హిందుస్థాన్ జింక్ ఉండేది, దాంట్లో ఎనిమిది వేల మంది పనిచేసేవాళ్ళు. మోడీ పుణ్యమా అని దాన్ని ప్రైవేటీకరణ చేశారు. వేదాంత గ్రూప్కి ఇచ్చేస్తే వాళ్ళేమో మొత్తం ఉద్యోగస్తుల్ని తీసేసి నిలువ నీరు లేకుండా చేసి ఆ హిందుస్థాన్ జింకు సంబంధించిన ల్యాండ్ను మొత్తం రియల్ ఎస్టేట్గా మార్చేసి వ్యాపారం చేసుకుంటున్నారు. అదే చేయాలని చూస్తున్నారు విశాఖపట్నం స్టీలుకు కూడా. రెండు డీళ్లకు పెద్ద తేడా లేదు. విశాఖపట్నం స్టీలు కూడా ఇరవై వేల ఎకరాలు భూములున్నాయి. ఈ రోజుటి వాల్యూ అయినా దాని నాలుగు లక్షల కోట్ల పైనే దాని విలువ ఉంటుంది. కేవలం ఆ భూముల మీద వీళ్ళ కన్ను పడింది కాబట్టి ఇదంతా చేస్తున్నారు. ఇది అన్యాయం కాదా? అసలు విశాఖపట్నం స్టీలు ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం. అలాంటప్పుడు దీన్ని కాపాడుకోవాలని ఒక్కరైనా ఎందుకు ప్రయత్నించడం లేదు అని అడుగుతున్నాం. ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ విశాఖపట్నంలోనే ఉన్నారు. మరి ఇప్పటికైనా ఈ రోజుటికైనా అక్కడ ఉన్నారు కాబట్టి కనీసం ఒక్కరైనా విశాఖపట్నం స్టీలుకు వెళ్తారేమో చూద్దాం, వాళ్ళకేమైనా భరోసా కలిగిస్తారేమో చూద్దాం. చంద్రబాబు గారు ఎన్నెన్ని మాటలు చెప్పారు. తెలుగు ఆత్మగౌరవం అన్నారు, విశాఖపట్నం స్టీలు మాకు సెంటిమెంటు అన్నారు, ఎందాకైనా పోరాడతామన్నారు. ఒకప్పుడు వాజ్పేయి గారు విశాఖపట్నం స్టీలు ప్రైవేటైజ్ చేయబోతే నేనే ఆపాను అన్నాడు చంద్రబాబు గారు. మంచిది సార్, మరి ఇప్పుడు కూడా అదే ప్రమాదం ఉంది, మరి ఇప్పుడు ఎందుకు ఏమీ చేయటం లేదు? ఎందాకైనా పోరాడతామన్నారు, అవసరమైతే ప్రాణాలు పణంగా పెడతామన్నారు, రాజీనామాలు చేస్తామన్నారు, మరి ఇప్పుడు ఎందుకు ఏమీ చేయటం లేదు? Department of Investment Public Asset Management వాళ్ళు చాలా స్పష్టంగా ట్వంటీ ట్వంటీ వన్లో చెప్పిన మాట విశాఖపట్నం స్టీల్ ప్రైవేటైజ్ చేయబోతున్నాము అని ట్వంటీ ట్వంటీ వన్లో ఆ మాట చెప్తే, ఇటీవల మొన్న జరిగిన పార్లమెంటులో అంటే ఏప్రిల్లో దానికి సంబంధించిన మంత్రి చెప్పిన మాట ఆ నిర్ణయం నిలబడుతుంది, that decision stands అన్న clarification floor of the house పార్లమెంటులోనే చెప్పారు. మరి ఇప్పుడు చంద్రబాబు గారు దానికి ఏం సమాధానం చెప్తారు? విశాఖపట్నంలోనే ఉన్నారు చంద్రబాబు గారు కాబట్టి సమాధానం చెప్పాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సేల్లో విలీనం చేయాలి, అవసరమైతే ఢిల్లీ దాకైనా వెళ్తాం అన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇంకేమన్నారు? అసెంబ్లీలో తీర్మానం చేస్తామన్నారు, పెద్ద పెద్ద మాటలు చెప్పారు. మరి అవన్నీ పబ్లిక్ కోసం చెప్పిన డైలాగులు మాత్రమేనా? మీకు ఏ మాత్రం చిత్తశుద్ధున్నా ఈరోజు ప్రజలకు భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది. విశాఖపట్నం స్టీల్లో పనిచేస్తున్న వాళ్ళకి భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం, ఇవి ఏవైతే ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ రిలీజ్ చేశారో దీన్ని వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. విశాఖపట్నం స్టీల్ మీద చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ముగ్గురు విశాఖపట్నంలోనే ఉన్నారు. దీని మీద క్లారిఫికేషన్ ఇవ్వండి. ఒక్కరైనా కనీసం విశాఖపట్నం స్టీల్ను విజిట్ చేయండి. చాలా మందికి మీరు భరోసా కల్పించిన వాళ్ళు అవుతారు. విశాఖపట్నం స్టీల్ ప్రైవేటైజ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ ఒప్పుకోదు. ఇది ఒక పోరాటంలా, ఒక ఉద్యమంలా మేము చేపడతాం. మళ్ళీ ప్రజలకు మాటిస్తూ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ విశాఖపట్నంలోనే ఉన్నారు. మరి ఇప్పటికైనా ఈ రోజుటికైనా అక్కడ ఉన్నారు కాబట్టి కనీసం ఒక్కరైనా విశాఖపట్నం స్టీల్కు వెళ్తారేమో చూద్దాం, వాళ్ళకేమైనా భరోసా కలిగిస్తారేమో చూద్దాం.